ఉండమన్నారు. ఆఫీసు చాలా పెద్దది, కాంపౌండు ఆఫీస్ ఉండేది, పెద్ద బిల్డింగు, దాంట్లో నేను ఉండని చెప్పా.
ఓకే.
నేను సపరేట్గా ఉన్నాను.
సపరేట్గా ఉండి ఇక మీరు పొద్దున్నే వచ్చేసేవాళ్ళు.
ఆరింటికి ఆరింటికి వెళ్తే కరెక్ట్గా వెళ్ళిన, ఆరు ఐదుకి వెళ్తే లేటుగా వెళ్ళినట్టు.
ఆరింటికల్లా ఆయన బయటికి వెళ్ళిపోయేవాళ్ళు అండి. రామారావు గారు ఎన్ని గంటలకు బయటకు వచ్చేవాళ్ళు?
మేకప్కి వెళ్ళిపోయారు, మేకప్ వేసుకుంటాను.
మే ఐదున్నరకంతా బయటకు వచ్చేవారు. మేకప్ మ్యాన్ వస్తే వెంటనే మేకప్ కూర్చునేవారు.
ఆ పొద్దున్నే అభిమానులంతా వచ్చేవాళ్ళు అంటే ఇంటికి
అది అది ఐదున్నర దగ్గర నుంచి బస్సులు ఉండేవి అక్కడ.
తిరుపతి నుంచి వచ్చాను
మేకప్ వేసుకుంటే మేకప్ అయిన తర్వాత బయటకు వచ్చేవారు. మేకప్ లేకపోతే వెంటనే వచ్చి చూసి పంపించేవారు.
ఎవరు వచ్చినా అట్లా రిసీవ్ చేసుకునేవాళ్ళు.
అందరినీ వాళ్ళ యోగక్షేమాలు వ్యవహారం అందరూ రెండు నిమిషాలు మాట్లాడేటప్పుడు చాలా తృప్తి పడిపోయేవారు వాళ్ళంతా.
ఓకే.
అది అది
రామారావు గారు ఈ స్థాయికి వస్తారని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? ఎప్పుడు అనిపించింది మీకు?
అనుకోవటం ఏముందండి, ఆయన కష్టం చేస్తున్నారు.
కష్టమే.
మూడు షిఫ్ట్లు చేసేవారు ఫస్ట్లో ఎర్లీ స్టేజ్లో.
పై ఎక్కడ డిఫీట్ అనేది లేదు మనిషికి. ఆ యొక్క బలం ఉంది, మనోబలం ఉంది ఆయనకి, will power.
అదే will power అంటాం కదా.
ఆయన రాయలసీమ ఫ్యామిలీ రిలీఫ్ కోసమని ఫిఫ్టీ టూ
ఫిఫ్టీ టూలోనే.
ఇండస్ట్రీలో చాలామంది ఆర్టిస్టులు బయటికి వెళ్తే గ్లామర్ పోతుందనే రోజుల్లో ఆయన ఫిఫ్టీ టూలో నెల రోజులు టూర్ చేసి ఆ రోజుల్లో లక్ష యాభై వేలు కలెక్ట్ చేశారు ఫిఫ్టీ టూ ఫిఫ్టీ టూలో.
ఓకే. ఓకే.
అప్పుడు ఇండస్ట్రీ అంతా వ్యతిరేకించింది. అయినా ఆయన మాట్లాడలే, నేను చేసేది చేస్తా అన్నారు, చేశారు. లక్ష
వాళ్ళందరూ వచ్చారు.
ఆ రోజుల్లో లక్ష యాభై వేలు రామకృష్ణ మిషన్కి ఇచ్చారు. Fifty two famine relief.
Seventy two సెవెన్లో కూడా ఉప్పెన వచ్చినప్పుడు కూడా చేశారు రెండుసార్లు.
తర్వాత పోలీస్ కానిస్టేబుల్స్ వెల్ఫేర్ ఫండ్ అని చేశారు. అది సరే మామూలు అనుకోండి, అది కొంచెం గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుంది కదా పోలీస్ వాళ్ళు కాబట్టి. తర్వాత ఇది
సిక్స్టీ ఫైవ్లో చేసి
ఏ తుఫాన్ అది,
ఉప్పెన తుఫాన్ సెవెంటీ సెవెన్ దివిసీమ.
ఆ తుఫాన్కి చెన్నారెడ్డి చీఫ్ మినిస్టరు, ఆయన దగ్గరికి వెళ్ళి కమ్మవారంతా కలిసి చేస్తున్నారు, మన కమ్మ రెడ్లను ఏమన్నా దగ్గర రానివ్వట్లేదని సినీ ఇండస్ట్రీ వాళ్ళు కొంతమంది చెప్పారు. ఆయన గవర్నమెంట్ ఆఫీసులో ఎవరికి ఆయనకి రామారావు గారు వస్తే శాంతి భద్రతలు ఇది కాకుండా చూడమని ఎవరికీ చెప్పలేదు అని తెలిసింది ఈయనకి. నాగేశ్వరరావు ఉనిగిపోయారు, వెళితే ఏమైపోతామని. ఈయన ఎక్కడో షూటింగ్ చేస్తున్నారు. నాకు ఫోన్ చేశారు అక్కడి నుంచి, ఏంటంటే ఒక్కసారి ఇంతమంది నెల రోజులు షూటింగ్లన్నీ క్యాన్సిల్ చేసుకుని రెడీ అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడో తర్వాత చేస్తామంటే వీలయ్యేది కాదండి, వెళ్ళేది వెళ్ళ వెళ్ళటం అన్న కరెక్ట్గా చెప్పావు నువ్వు అని చెప్పి నాగేశ్వరరావు ఫోన్ చేసి, లేదు బ్రదర్ we are going. గొడవలు చేశారు, చేసినా కూడా అయిపోయినాయి చేయి.
మళ్ళీ జాయిన్ అయ్యారు.
రామారావు గారు కోపం వచ్చేదండి ఎప్పుడన్నా?
కోపం అంటూ ఏం లేదు, కోపం వచ్చే పరిస్థితి ఉంది ఆయనకి?
అసలు ఎప్పుడు అదే సందర్భాలు కూడా లేవు.
ఏమీ లేదు, అసలు అటువంటి పరిస్థితులే లేవు ఆయనకి.
కానీ హరికృష్ణ గారిని ఎందుకని అక్కడ పంపించారు నిమ్మకూరులో ఉండమని చెప్పి?
తాతగారు కావాలన్నారు, ఒక మనవడు నా దగ్గర కావాలంటే పంపించారు.
పెంచు పెంచుకుంటాను.
అది అక్కడే పెరిగాడు తాత లక్ష్మి గారి దగ్గర.
ఓకే, మొదటి నుంచి కూడా అక్కడే. ఇక మీరు పొద్దున్న ఆరు గంటలకు వచ్చేవాళ్ళు, అక్కడి నుంచి మీ డ్యూటీ ఏముండేది?
అన్నీ చూసుకోవటమేనండి, ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర నుంచి అన్నీ, family income tax రా.
production production
మళ్ళీ సాయంకాలం ఏడు గంటలకు వచ్చి ఇంటికాడ భోంచేసి మళ్ళీ వెళ్ళేవాడిని. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రోగ్రామ్ ఏంటని. అందుకనే మా పిల్లలకి రాత్రి పడుకునేటప్పుడు కూడా కనపడేవాడిని కాదు.
మీ పిల్లలు కనపడేవాళ్ళు కాదు.
అది మా మా అగ్గారి పిల్లలకి మాత్రం బాగా మా వాళ్ళు పడుకునేటప్పుడు కనపడేవాడిని అక్కడ.
ఓకే,
అది మళ్ళీ రాత్రి ఎనిమిదిన్నరకి వెళ్తే ఆయన తొమ్మిది తొమ్మిదిన్నరకు వచ్చేవారు. త్రివిక్రమరావు గారు నేను ఆయన ముగ్గురు కూర్చుని నెక్స్ట్ డే ఫ్యా ప్లాన్ ఏంటి అంతా చూసుకునేవారు. ప్రొడక్షన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ
ఫైనాన్షియల్ మ్యాటర్ అంతా ఎవరు చూసేవాళ్ళు అండి?
అన్నీ ఆయనే. డైరీ దగ్గర నుంచి మనీ మ్యాటర్ దగ్గర నుంచి అన్నీ ఆయనే చూసుకునేవారు రామారావు గారు.
రామారావు గారే.
ఎన్టీఆర్ ఎస్టేట్ అంత పెద్ద ఎస్టేట్ కడితే ఎప్పుడు ఎన్ని ఎన్ని వందల రూపాయలు పంపించామనేది కూడా రాసింది ఆయన దగ్గర.
ఆహా, డైరీలో రాసుకుంటారు ఎక్కువ.
పొద్దున్నే లేచి రా రా చేసే పనే ఇది, మేకప్ అవగానే వచ్చి కూర్చొని చేసే పని ఇది ఆయన. <laughs> ఒక పిఏ అని కానీ డేట్స్ చూడమని కానీ, డేట్ బుక్ ఉండేది, యువతల క్యాష్ బుక్ ఉండేది, అంతే రెండు ఆయనే చూసుకునేవారు. త్రివిక్రమరావు గారు కూడా చెప్పేవారు కాదు, ఆయన కూడా రాయమనేవారు కాదు, తనే చేసుకునేవారు అన్నీ.
ఓకే, తనే చేసేవాళ్ళు అన్నీ. ఇన్ని పనులు చేయడం అంటే సాధ్యం కాదు అసలు ఎవరికైనా.
ఏముంది ఎవరో చెప్తే చేసేస్తారు కదా అనుకుంటారు, అదేమీ లేదు.
జ్ఞాపకశక్తి బాగుంటుంది, జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది.
ఆయనకి శ్రమ అనేది ఆయన జీవితంలో శ్రమ, ఈ వర్క్ శ్రమ అనేది ఎప్పుడూ లేదు.
అంటే మీ నాన్నగారు ఓకే సినిమా ఫీల్డ్కి వెళ్ళు అన్నప్పుడే వచ్చారు అయితే, అంతే కదా? ఆయన రామారావు గారు సినిమా ఫీల్డ్కి వెళ్ళాలా వద్దా అనుకున్నప్పుడు
సపోర్ట్ అంతా ఆయనే.
ఆయనే ఎల్వి ప్రసాద్ గారి దగ్గర మాట్లాడాలి వెళ్ళి. రామారావు గారు కుర్రాడు కదా, మాట్లాడటం కష్టం, అంచేత మా మా తాతగారిని పంపించారు.
అవును
ఆయన వ్యవహార్త కొంచెం పంపించి పంపించారు.
పంపించారు, మీ నాన్నగారు పంపించారు ఆయన్ని.
పంపితే అడయారులో ఉన్నారు అప్పుడు ప్రసాద్ గారు. ఇంటికి వెళ్ళి ఆయన లోపల బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారట.
బ్రేక్ఫాస్ట్ చేస్తారు.
వెళ్ళిపోయాడు ఈయన లోపలికి.
సరాసరి టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయారండి.
పెద్ద ఆయన కదా, బాబు ఏమనుకోవద్దు పెద్ద ఆయన్ని, మేము బ్రేక్ఫాస్ట్ చేస్తే అయ్యో తాతగారు కూర్చొని కూర్చొని అని చెప్తే మా మనవని తీసుకొచ్చామని చెప్పండి.
అవును.
బుద్ధిమంతులు బుద్ధిమంతుని చెప్పం, అందగాడు, సినిమా ఫీల్డ్ పనికి వస్తాడు, ఆయన జాగ్రత్తగా క్యారెక్టర్ క్యారెక్టర్ చేసుకుంటే చాలా పైకి వస్తాడని చెప్పారు. అంతే అంతే అక్కడే వదిలిపెట్టేసి వచ్చారు. అక్కడే తాతగారు వచ్చారు, ఆయన ఇక్కడే ఉన్నారు. అంటే చెప్తే బాగుండదు, తాతగారికి కొంత డబ్బు ఇచ్చారు మా నాన్నగారు, అల్లుడు గారికి ఇవ్వడం బాగుండదు కదా, మరి అక్కడ ఉండాల్సి వస్తే గౌక్యం ఉంటుంది కదా అని చేశారు.
వచ్చినప్పుడు ఎక్కడున్నారండి ఆయన రామారావు గారు? ఇక్కడ
అక్కడ న్యూ మోడర్న్ లాడ్జ్ అని ఒకటి ఉంది, వుడ్ల్యాండ్స్.
లా లాడ్జిలో దిగారు.
మన తెలుగు వాళ్ళంతా అక్కడే ఉండేవారు, అక్కడ ఉన్నారు అనమాట.
ఎంతకాలం ఉన్నారు అక్కడ లాడ్జిలో?
రెండు సంవత్సరాలు అక్కడ.
రెండు సంవత్సరాలు అక్కడే.
తర్వాత రూమ్లో ఉన్నారు టీవీ రాజు గారు, యోగానంద్ గారు, తాతినేని ప్రకాశ్రావు గారు, రామారావు గారు, వీళ్ళంతా రూ రూమ్మేట్స్ వీళ్ళంతా. తర్వాత అక్కడ హోటల్లో వద్దని రూమ్ రూమ్లో వచ్చారనమాట.
అట్లా వాళ్ళు కూడా పైకి వచ్చారు తర్వాత,
అలా
అంతే,
అందరిని లాక్కొచ్చారు.
లాక్కొచ్చారు.
అందరూ ఒకే టైప్ ఆఫ్ మనుషులు.
అదే వాళ్ళ జీవితం కూడా ఒక సినిమాలాగానే ఉంది
కృషి.
అంతే కదా మరి.
రామారావు గారి లైఫ్ కూడా.
అవును.
ఇంకా మీరు మర్చిపో
ఒక ఒక అభిప్రాయం ఆయన నచ్చితే అది ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఆపేది లేదు, చేసేవారు.
ఎవరు చెప్పినా నచ్చదు. ఆపేది.
ఓకే.
డెసిషన్
అదే చెప్పాను కదా,
అదే
డెసిషన్ తీసుకున్నారంటే
దివిసీమ ఫ్యామిలీ రిలీఫ్గా నాగేశ్వరరావు మునిగిపోయారు, గవర్నమెంట్ సపోర్ట్ ఇవ్వట్లేదంటే ఏమైపోతామని.
హ్మ్.
ఏమీ లేదు బ్రదర్ పదండి అన్నాడు.
పార్టీ పెట్టాలన్న ఆలోచన అసలు ఎవరిదండి అప్పుడు? తెలుగుదేశం పార్టీ పెట్టాలన్న ఆలోచన
ఆయనకే వచ్చింది, వేరే ఏదో ఒకటి చేయాలి, అరవై సంవత్సరాలు వచ్చింది చేయాలని. అందరూ వ్యతిరేకం, మేము అందరం వ్యతిరేకమే పార్టీ పెట్టడానికి. కానీ పార్టీ పెట్టిన తర్వాత మాత్రం టూ హండ్రెడ్ పర్సెంట్ ఆయన పక్కన ఉన్నాం.
అందరూ సపోర్ట్ చేశారు.
కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రాలా, త్రికుమార్ రాలేదు, హరికృష్ణ రాలేదు, జయకృష్ణ ఎవరూ వచ్చేవారు కాదు. నేను, ప్రసాద్ అని హైదరాబాద్లో ఒక అతను ఉన్నాడు, ఎన్ఎస్
ఎన్ఎస్ ప్రసాద్ గారా?
ఎన్ఎస్ ప్రసాద్.
ప్రసాద్, నేను, రమణ అని ఇంకో అతను ఉన్నాడు, ట్రస్ట్ NTR ట్రస్ట్లో ఉంటాడు. మేము ముగ్గురమే, ముగ్గురులో నేను మెయిన్.
ఓకే.
అంటే ఏమంటారు, చందాదారుడు కానీ
<laughs> సబ్ పర్మనెంట్ సభ్యుడు,
చందాదారుడు అవుతేనే సభ్యులు ఉంటారు కదా, చందాదారుడు గాంధీ గారి లాగా.
అదే అదే వాలంటరీగా మీరు చేశారు.
అదే
కానీ Basavatarakamma అడిగేవాళ్ళ ఈ పని చేస్తున్నాను చేయమంటావా వద్దంటావా?
ఆమె కూడా వద్దంది, ఎందుకంటే అందరూ పూజిస్తున్నారు, రోజు చూస్తున్నాం కదా, వచ్చి బస్సులో వచ్చి కాళ్ళకు నమస్కారం చేసి అన్నీ చేస్తున్నారు కదా, ఎందుకు మనకి ఇదంతా అంటే చేయాలనుకున్నాను చేస్తున్నాను. ఆ రోజునే ఫస్ట్ టైం ఆమె ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళింది.
అట్లాగా ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళాలా?
అంతవరకు ఎప్పుడు ఆమె ఆయన బయట బయట ఊళ్ళు వెళ్తే వెళ్ళటం కానీ రిసీవ్ చేసుకుని ఎప్పుడూ లేదు. ఆ రోజున ఆయన పార్టీ పెట్టి పెట్టడానికి వెళ్తానన్నప్పుడే ఫస్ట్ టైము ఎయిర్పోర్ట్ దాకా వచ్చి సాగనంపింది Basavatarakamma గారు.
ఓకే. మీరు అక్క అక్క అంటూ ఉండేవాళ్ళండి?
అక్కే.
మా ఇద్దరికి తెలియని విషయాలు లేవు కదా,
అదే అదే
ఆయనకి తెలుసు, రామారావు గారికి.
అదే.
ఇంట్లో ఆవిడను
అప్పాతమ్ముళ్ళు ఇద్దరు చాలా ఏకంగా ఉంటారని ఆయనకి తెలుసు.
ఇంట్లో ఆవిడను ఆఫీస్లో నువ్వు అంటా ఉండేవారు.
పిల్లలు ఎలా ఉండేవాళ్ళు మీతో మొత్తం?
బాగా బాగుండేవారు. ఇవాళ కూడా వారానికి ఒకసారి ఫోన్ చేస్తారు నాకు. భువనమ్మ కానీ, భువనేశ్వరి, పురంధరేశ్వరి, లోకేశ్వరి, జయకృష్ణ, బాల బాలకృష్ణ, రామకృష్ణ, వీళ్ళంతా వారానికి ఒకసారి, లేకపోతే బర్త్డే రోజున, లేకపోతే న్యూ ఇయర్ రోజున, పండగ రోజున డెఫినెట్గా ఫోన్ చేస్తారు.
బాలయ్య, బాలయ్య, బాలయ్య.
ఏంటి మావయ్య ఏం చేస్తున్నావు ఏంటంటారా?
మాయ ఏం కూర ఏం కూర వండారు మాయ, ఏం
మావయ్య గారు అంటారా? మా మావయ్య గారు
మామయ్యే మామయ్య
ఏం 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 కూర వండారు, ఏం తిన్నారని అడుగుతూ ఉంటారు.
గారు లేదు. బాలయ్య బాబుకి ఫస్ట్ సినిమా
బాలయ్య బాబుకి మేము కథ అనుకున్న తర్వాత ఆయన పెడదాం అనుకున్నామండి. రామారావు గారు వద్దన్నారు వద్దన్నారు అని రాజమండ్రి షూటింగ్కి వెళ్ళిపోయారు.
వద్దన్నారా?
తర్వాత తారకమ్మ నేను కూర్చొని డెఫినెట్గా అదే అని చెప్పి బిఏ సుబ్బారావు గారి డైరెక్షన్ అన్న కూడా వద్దన్నారు. ఎందుకంటే కొంచెం ఆన్ టైం ఉండడు ఆయన అంటారంటే, ఏమండి ఆన్ టైం ఉండడు అని మీరు అంటున్నారు, అది బయట ప్రొడ్యూసర్స్కి.
యూజ్
ఇప్పుడు చేసి పిక్చర్ చేసేది ఎవరు? రామారావు గారి కొడుక్కి.
ఓకే.
ఇమేజ్ ఎవరిది ఉంటుంది? రామారావు గారి ఇమేజ్ ఉంటుంది. కాబట్టి ఏనాడు ఆయన పొరపాటు చేయండి అన్న. ఇరవై రోజుల పిక్చర్ ఫినిష్ చేశారండి, ఇరవై రోజులే రామ్ రహీం రిలీజ్ అవ్వటం మే ఎండ్కి పిక్చర్ రిలీజ్ అవుతే పూర్తి అయితే డిసెంబర్లో కానీ రిలీజ్ చేయలేకపోయాం.
ఓకే.
ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్స్ మాకు వేరే పిక్చర్స్ ఉన్నాయి, కమిట్మెంట్స్ ఉన్నాయి, తర్వాత చేద్దాం చేసేయండి అన్న. ఈ లోపల తాతమ్మ కల ఈ ఈ పిక్చర్ చూసి ఆయన కళ్ళంటే నీళ్లు పెట్టుకున్నాడు ఆ క్యారెక్టర్,
తాతమ్మ గారు.
ఓకే.
కొడుకు చేసిన పెర్ఫార్మెన్స్ తాతమ్మ కల్లో కూడా పెట్టి తాతమ్మ కల ముందు రిలీజ్ అయింది. అందుకని ఎప్పుడు తాతమ్మ కల.